హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే కొన్ని లీఫీ వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా చూడండి, ఇదైతే మెంతికూర చూసారా? ఇంకా చిన్న మొక్కలే కానీ కొన్ని హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక టూ పాట్స్లో ఉన్నాయి, ఒక పాట్లో అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇప్పుడైతే హార్వెస్టింగ్ చూసేద్దాం.
ఇదిగోండి, ఇదంతా చూసారా, టూ పాట్స్లో ఉంది మెంతికూర. ఇంకా పెరుగుతుందండి, కొంచెం కట్ చేద్దామని అనుకుంటున్నాను ఒక పాట్లో అయితే. ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నాను. చూడండి, ఇలా లైన్స్ లైన్స్గా వేసుకోవడం వల్ల అవి చక్కగా నిలబడ్డాయి అన్నమాట. ఇవి మొత్తము కట్ చేసి తీసేయొచ్చండి. నేను మట్టి వస్తుందని నేను కట్ చేస్తున్నాను. అవి మళ్ళీ చిగుర్లు ఏం రావు, రూట్స్ ఉంచడం వల్ల మళ్ళీ చిగుర్లు రావు, మొత్తం తీసుకోవచ్చు. కొంచెం మట్టి వస్తుందని నేను అలా ఈజీగా ఉంటుందని కట్ చేసుకుంటున్నాను అనమాట. చూసారా లేత మెంతికూర ఎంత బాగుందో. మీరందరూ కూడా లీఫీ వెజిటేబుల్స్ పెంచుకుంటున్నారా? ఏమేమి వే లీఫీ వెజిటేబుల్స్ పెంచుకుంటున్నారో కింద కామెంట్స్ చేయండి. మనము ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకున్నప్పుడు కనీసం లీఫీ వెజిటేబుల్స్ అయినా ఇంట్లో పెంచుకుంటే మంచిదండి. బయట మందులు వేసేస్తారు, పురుగుల మందులు బాగా వేసేస్తారు ఆకుకూరలకు, పురుగులు వస్తాయని. చూడండి ఎంత వచ్చిందో మెంతికూర, ఫ్రెష్ మెంతికూర. ఇప్పుడైతే తోటకూర కోస్తున్నానండి. ఇవి నేను పాటింగ్ మిక్స్ కలిపి పెట్టుకున్నాను, నేను సీడ్స్ అయితే వేయలేదండి. ఆ మట్టిలో సీడ్స్ పడిపోయి ఉంటాయి కదా, చాలా ఎక్కువ వచ్చాయి అన్నమాట. కొంచెం పెద్ద సైజు ఉన్నవన్నీ కూడా నేను కోసుకుంటున్నాను. చూడండి, ప్రతి పాట్లో కూడా మొన్ననే నేను కొమ్మలు, ఆకులు లేయర్ పద్ధతిలో మట్టి నింపి పెట్టుకున్నాను అనమాట. అవన్నీ కూడా ఇప్పుడు చూసారా, తోటకూర ప్రతి పాట్లో కూడా ఈ గులాబీ మొక్కలు మొన్న మొన్నే వేసాను, దాంట్లో కూడా ఎన్ని వచ్చాయో చూసారా. ఇలాగా తోటకూర కూడా చక్కగా లేతగా కోసుకున్నాను. చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ పాట్ అయితే మొన్ననే నింపి పెట్టుకొని రెండు సీడ్స్ పెట్టానండి, చిక్కుడు సీడ్స్. ఇందులో కూడా చక్కగా వచ్చేసాయి. చాలా పాట్స్లో ఉన్నాయండి. మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్దగా ఎదిగినవి అయితే కట్ చేస్తున్నాను నేను.
చూసారు, ఇంకా చిన్న చిన్నవి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి మనం కొంచెం పెద్దవి కోసామనుకోండి అవి కూడా ఎదుగుతాయి బాగా, అవి మళ్ళీ తీసుకోవచ్చు. మనం మెయిన్ ప్లాంట్ ఏదైతే సీడ్ వేసుకున్నామో అది వచ్చేలోపు ఇవి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. మిగతా వాటిల్లో నేను కొన్ని ఆకుకూరల సీడ్స్ కూడా వేసాను. ఈ తోటకూర సీడ్స్ అయితే నేను అసలు వేయలేదు. మనము మొక్క ముదిరిపోయిన వరకు సీడ్స్ కోసం ఉంచుతాం కదా, అది మనం తీసేలోపు బోల్డ్ సీడ్స్ పడిపోతాయి. ఆ సీడ్స్ అన్నీ పడి ఇలా వచ్చాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఒకటే ఒక పాలకూర మొక్క అనమాట. ఇది ఫ్రూట్ ప్లాంట్, మన యాపిల్ బేర్ ప్లాంట్ డ్రమ్ములో అనమాట పెట్టాను నేను. చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో పాలకూర. ఒక కర్రీకి అయితే సరిపోతుంది ఒకటే మొక్క. చక్కగా వచ్చాయి, ఆకులు పెద్ద వచ్చాయి. అవి కూడా ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. చూసారా ఎన్ని వచ్చాయో. ప్లాంట్ అయితే ఒక్కటే, అన్ని వచ్చాయి చూడండి. ఇక్కడైతే ఇందులో కూడా అంతేనండి, ఒకటే ఒక చుక్కకూర మొక్క పెట్టాను. ఇది మునగ చెట్టు అనమాట, బకెట్లో పెట్టుకున్నాను. అందులో ఒక ప్లాంట్ పెట్టాను నేను. ఆ ప్లాంట్ ఒక్కటే చుక్కకూర కట్ చేస్తున్నాను చూడండి. ఇవి కూడా చాలా ఎక్కువ వచ్చాయి. చూసారా చుక్కకూర.
చూసారు కదండి మా ఆకుకూరల హార్వెస్ట్ మీకు నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా హార్వెస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.